క్షణం నా పేరు బండ అనుకోర్రి, నా పేరు బండ, నేనున్నాను మీకు అండ. ఆ బండ చెప్తుంది, ఇంటికి పునాది నేను, ఆపై కట్టుబడి నేను, మేడపై కప్పును నేను, మెడలో హారము నేను, చెకుముకు రాయిని నేను, జగతికి వెలుగును నేను, మండే పొయ్యిని నేను, మరమిల్లు చక్రము నేను, నా పేరు బండ, నేనున్నాను మీకు అండ. వేసిన రోడ్డును నేను, పరచిన మార్బుల్ నేను, రోలు రోకలు నేను, రోడ్డు రోలరు నేను, ఇంటికి అందం నేను, ఒంటిపై మెరుపును నేను, నచ్చిన రంగురాయిని నేను, నమ్మిన అదృష్టరాయిని నేను, నా పేరు బండ, నేనున్నాను మీకు అండ. కొండలు గుట్టల్లో నేను, అండమాన్ దివుల్లో నేను, ఏటికి ఆన కట్టను నేను, నీటిపై వంతెన నేను, ఫిరంగి గుండును నేను, సొరంగ మార్గము నేను, నా పేరు బండ, నేనున్నాను మీకు అండ. చెక్కిన శిల్పము నేను, చేతిలో బొమ్మను నేను, తొక్కే గడపను నేను, మొక్కే దేవత నేను, తలతల మెరిసే రాయిని నేను, తాతల నాటి సంపద నేను, నా పేరు బండ, నేనున్నాను మీకు అండ.